ఫ్రెండ్స్, ఒక్క ఆడపిల్ల పుడితే పర్వాలేదు, ఇద్దరు ఆడపిల్లలు పుడితే ఇద్దరు ఆడపిల్లలా అంటారు, ముగ్గురు ఆడపిల్లలు పుడితే వాడిగడ్ర ముగ్గురు ఆడపిల్లలని కొద్దిగా అంటే అది వాళ్ళు మాట్లాడే మాటల్లో చిన్న వ్యంగ్యార్థం వస్తుంది, అంటే ముగ్గురు ఆడపిల్లలని. కానీ బీహార్లో ఏకంగా ఆయనకి ఏడుగురు ఆడపిల్లలు పుట్టారు. ఏడుగురు ఆడపిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళందరూ అంటే ఆ బీహార్లో ఆ ఊరంతా వాళ్ళకి ఆయనకి ఒక విధంగా చూసారనమాట. అంటే ఒక కొద్దిగా అంటే తక్కువ దీంట్లో చూసారు ఏడుగురు ఆడపిల్లలనే. కానీ ఆ తండ్రి ఏం చేశాడో తెలుసా? ఆ ఏడుగురు ఆడపిల్లలు కూడా పోలీస్ అధికారులు, నెక్స్ట్ ఆర్మీ అధికారులుగా తయారు చేసి దిద్దాడండి ఆ తండ్రికి. ముందు ఆ తండ్రికి సెల్యూట్ చేస్తూ నెక్స్ట్ ఆ ఏడుగురు ఆడపిల్లలు కూడా మనం సెల్యూట్ చేయాలి. ఎందుకంటే తండ్రి తాలూకా ఆవేదనను, తండ్రి తాలూకా ఆశయాన్ని ఆ ఏడుగురు ఆడపిల్లలు కూడా ఆ కృషి పట్టుదలతో వాళ్ళు ఒక ఉన్న స్థాయికి వెళ్ళారు. ఉన్న స్థాయికి వెళ్ళి ఇండియాకే నెంబర్ 1గా నిలిచారు వారు. ఏడుగురు ఆడపిల్లలు కూడా ప్రభుత్వ సేవల్లో ప్రభుత్వానికి సేవలు అందిస్తున్నారంటే రియల్ గ్రేటే కదా. అది కూడా ఏంటి, ఆర్మీ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్లో. అంటే ఆడపిల్ల పుట్టింది అనే ఒక తక్కువ స్థాయిలో చూడకుండా ఏడుగురిని కూడా, ఏడుగురు అమ్మాయిల్ని కూడా ఒక్క రేంజ్లో ఆ తండ్రి చేయడం అనేది నిజంగా ఆ తండ్రికి మనం మా Neti prapancham తరపున హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి కదా. నెక్స్ట్ తండ్రి తాలూకా ఆశయాన్ని నిలబెట్టిన ఆ అమ్మాయిల్ని కూడా మనం ఒక్కసారి హ్యాట్సాప్ చెప్పేద్దాం.